స్వర్గీయ శ్రీ దామెర బొంద్యాల వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని బస్తీ ప్రజల సమక్షంలో వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సీనియర్ కౌన్సిలర్ గెల్లి రాజలింగు, రడగంబాల బస్తీ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు రాజగట్టయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ దామర విజయ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఇది చూడండి, ఒక్క నిమిషం.
వర్ధంతి సభకు విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ కౌన్సిలర్ గెల్లి రాయలింగ్ గారికి, అలాగే ప్రస్తుత కౌన్సిలర్ దామెర శ్రీనివాస్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలు మరియు వివిధ సంఘాల నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నాకు జూలైలో ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చింది. ట్రాన్స్ఫర్ వచ్చినప్పుడే నా మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్స్. వాళ్ళని అడిగినప్పుడు ఎక్కడ వచ్చిందన్న అంటే రడగంబల బస్సు అని చెప్పాను. రడగంబల బస్సు అంటే మొదట వాళ్ళు చెప్పింది మహానాయకుడు మన బొంద్యాల గారు ఆ రడగంబల బస్సుని ఊరు వదిలించేసి అక్కడ గుడిసె లేపించి వీళ్ళందరికీ వాటికి సంబంధించినటువంటి పర్మిషన్లు కానీ ఆ ఇళ్ళకు సంబంధించి పోరాటాలు చేసిన దాంట్లో, అంటే నేను ఇక్కడికి రాకముందే నాకు వీళ్ళ గురించి తెలిసినటువంటి విషయం. ఇక్కడ నేను వచ్చి చూస్తే బ్రహ్మాండంగా ఉంది. రోడ్లు కానీ కరెంట్ సౌకర్యం కానీ అన్నీ బాగున్నాయి. అలాగే ఏ ఏ చిన్న పని ఉందని ఫోన్ చేస్తే కానీ నేనన్నా.
కోసం అనేక కష్టాలు నష్టాలు కోర్చుకొని అనేక ఆటుపోటులు ఎదురు దెబ్బలు తిని ఈ బెల్లంపల్లి పట్టణంలోనే ఒక స్థిరమైనటువంటి బస్తీని నిర్మించినటువంటి గౌరవ శ్రీ దామెర బొంద్యాలు గారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలా మనం పుట్టాం పోయాం అనే విధంగా కాకుండా జన్మకు ఒక సార్థకత ఉండాలి, ప్రపంచంలో మనం గుర్తించబడాలి, జనాలలో మంచి పేరు తెచ్చుకోవాలనే సదుద్దేశంతో వారు అనేకమైనటువంటి ఇబ్బందులు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఇంత పెద్ద ఊరు నిర్మాణం జరిగి ఇలా చక్కగా మంచి కాలనీ ఏర్పడ్డదంటే అది పూర్తి స్థాయిలో దామెర బొంద్యాల గారి ఘనత అని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వారందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆయన గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుందామని చెప్పి వారంతా ముందుకొచ్చి ఈ రకంగా నాకు సహకరించి ఇంత పెద్ద ఎత్తున ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా